సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఓలియా దాసరికి సంబంధించిన సాంస్కృతిక కళాకారులు ఇప్పటికే 3-4 నెలల నుండి కూడా వాళ్లకు పెన్షన్ పడడం లేదంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న సంఘటనలు మనం చూస్తున్నాం. ఎందుకంటే సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్లో మనం ఇప్పుడు ప్రస్తుతం వారు సంవత్సరం సంవత్సరం ఒక అప్లికేషన్స్ ఎన్ని ఉన్నా కూడా అప్లై చేసుకోవాలని చెప్పినారు. కానీ ఇప్పటి వరకు గతంలో ఉన్నటువంటి పెన్షన్లు 4 నెలల నుండే పెండింగ్ ఉండటంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి ఓలియా దాసరికి సంబంధించిన పెన్షన్దారులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎట్లా ఉంది, ఎందుకు వస్తలేదు మీకు?
సారు, మేము భూంపల్లి కళాకారులము. ఎందుకంటే మేము జీవన ఉపాధి అదే మా పెద్దల నాటి నుంచి మేము ఇదే కళను నమ్ముకొని బతికిన వాళ్ళం. మాకు భూములు జాగలు ఏవి లేవు. దయచేసి మా కళ నశించింది కాబట్టి మీరు పెద్దలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు అయినా కలెక్టర్ గారైనా మీరు మా యందు దయదలిచి మా బీద ప్రజానికానికి గవర్నించి మాకు సహాయ సహకారాలు అందించగలరని మా యొక్క మనవి. మాకు పింఛను మంజూరు చేయగలము. ఇతరకు మాకు ఇంతవరకు వచ్చింది, మాకు 500 పింఛను నుంచి కూడా వస్తుంది. ఇంతవరకు కూడా 3016 కూడా మీరు ఇచ్చిండ్రు కాబట్టి మేము దయదలిచి మా బీద బిడ్డల మీద అనుగ్రహించి మాకు మంజూరు చేయగలని మా యొక్క ప్రార్థన.
అంటే ఎన్ని నెలల నుంచి మీకు పెన్షన్ రావడం లేదు?
4 నెలల నుంచి సార్, మాకు 4 నెలల నుంచి పింఛను వస్తుంది సారు. గతంలో వచ్చినాయి దయచేసి. కానీ ఇప్పుడు మన రవీంద్ర భారతి పోతే కూడా ఏరి పౌర సంబంధాల అధికారి అయిన మామిడిపల్లి హరికృష్ణ గారు కూడా మాకు మొన్న 3000 మంజూరు చేసిర్రు 4 నెలల కింద. మరి అటు తర్వాత గణేష్ గారి కూడా నంబరు మాకు ఇచ్చారు, వారి యొక్క నంబర్ కూడా ఉన్నది. మీ యొక్క కలెక్టర్ ద్వారా ఇక్కడికి కూడా నేను వచ్చి మొన్న కాగితం తీసుకుపోయినా అవి కాగితాలు కూడా తీసుకొచ్చినాం. ఇక్కడ మీరు డిపిఆర్ కూడా అప్పచెప్పి మేము వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు అనుగ్రహించి మా బీద బిడ్డల మీద దయదలిసి ఈ నాణ్యాల పింఛని మాకు మంజూరు చేయాలని మాకు మనవి చేస్తున్నాం. మీకు మా యొక్క హృదయపూర్వక అభివందనాలు.
అంటే ఈ పెన్షన్ సంబంధించి 4 నెలల నుంచి రావడం లేదంటున్నారు. ప్రజావాణిలో ప్రతిసారి మీరు కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నారా?
వస్తున్నాం సార్, వస్తున్నాం సార్. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి చెప్పి మీ అందరికీ ప్రోగ్రాం చేసే పోతున్నాం. అందుకోసం ఇవాళ సోమవారం కాబట్టి ప్రజావాహినికి మేము వచ్చినాం కాబట్టి దయదలిచి మీ అందరూ మా మీద సహకరించాలని మా యొక్క హృదయపూర్వక అభివందనాలు.
అంటే మీరు చెప్పండి, మీకున్నటువంటి సమస్యలు ఏంది? ప్రభుత్వం ఇప్పుడు మీకున్న సమస్యల పట్ల అంటే కొత్త ఫామ్లు కూడా మీరు అప్లై చేస్తున్నామని చెప్పారు. గతంలో 4 నెలల నుండి కూడా మీకు పెన్షన్ రావడం లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏమంటున్నారు అధికారులు అడిగితే?
అంటే సార్ మేము అది గ్రామం భూంపల్లి, గ్రామం భూంపల్లి, మండలం భూంపల్లి.
మండలం.
అయితే మాకు అప్పటి నుంచే పింఛన్ 11/5/2009 నుంచే మాకు పింఛన్లు వస్తున్నాయి. వస్తుండగా సార్ మేము కళాభారతి వినాక మొన్న వస్తే మామిడిపల్లి హరికృష్ణతోటి 3016 వేసిండు, 6000 అక్కడి నుంచి వచ్చినాయి. మళ్ళీ మాకు ఈ 4 నెలల నుంచి పింఛను వస్తడం లేదు. దయచేసి ఏంటంటే ఇప్పుడు అప్లై చేస్తున్నాం, ఈ 3016 పోంగా సార్, మా నాన్నలే పింఛన్ పోంగా ఈ కొత్త పింఛన్లకు మంజూరు చేయాలని అదే 6000 వికలాంగులకు అంతే వస్తున్నాయి, మాకు కూడా అంతే వస్తున్నాయి. వికలాంగులకు వస్తున్నాయి, మాకు వస్తలేవు. అందు గురించి ఇది కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. దయచేసి పౌర శాఖ మంత్రికి ఇవ్వాలని మా బాధ. మాకు భూములు లేవు, జాగాలు లేవు, వీధి నాటకాలు ఆడి మా బతుకులు గిట్లయినాయి. మా పిల్లలకు కూడా అది గవర్నమెంట్ డ్యూటీ లేవు, ఏం లేవు. గవర్నమెంట్ ఇచ్చిన ఒక ఇల్లు ఒకటి ఉన్నాయి సార్, మాకు ఏం లేవు. దయచేసి మీ పాద అభివందనాలు.
మీ అందరికీ మా
ఓకే, మీరు చెప్పండి, అంటే పెన్షన్ సంబంధించి ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటారు?
సారు, మాది ఈ భూంపల్లి గ్రామానికి అయితే మేము దాసరి కళాకారులం. అయితే మేము గత ఈ సంవత్సరం నుంచి మేము ఇన్ని రోజుల నుంచి మేము బ్రతుకుతున్నాం కాబట్టి మీ కృపల మరి ఈ 3000 పింఛన్లు మాకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు 6,000 పింఛను వస్తుందని మాకు మనవి చేస్తున్నాము. మీరు దయచేసి ఈ మంత్రి గారు కూడా మీరు సహకరించండి, ఈ రాష్ట్రాధికారులు కూడా మీరు సహకరించి మా విన్నపం విని మా బ్రతుకులు ఆలోచించి మీరు ఆ బ్రతుకులు మాకు 4 నెలల పింఛన్లు రాలేదని మేము మా పదవి చెప్తున్నాము, మనవి చేస్తున్నాం. మీకు అభివందనాలు.
అంటే గతంలో ఇచ్చిన పెన్షన్ 4 నెలల నుండి పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే పెన్షన్ ఇప్పటికీ పెంచడంతో మాకు కొత్త ఫామ్లు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రతిసారి కూడా ప్రతి ఏటా ఎన్ని ఫామ్లు ఉంటే అన్ని అందరము పెన్షన్ కళాకారులకు సంబంధించి అప్లై చేసుకుంటున్నాం. గతంలో పెన్షన్తో పాటు పెరిగిన పెన్షన్తో కలిపి మాకు ఇచ్చినట్లయితే మీకు జీవనోపాధి మీరు కల్పించిన వాళ్ళు అవుతారని చెప్పి ఒక దాసరి ఓలియాకు సంబంధించిన సంఘ సభ్యులు చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.